ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరొక చిన్న సందేశం కొరకు యాకోబు రాసిన పత్రికలో నుండే ఐదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. ఎవనికైనను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో రెండు ప్రశ్నలు కనబడుతున్నాయి. దానికి జవాబు కూడా అక్కడే దేవుడు తెలియజేశాడు ఈ భక్తుని ద్వారా. ఏంటి ప్రశ్న? రెండు ప్రశ్నలు ఏంటంటే, మీలో ఎవనికైనను శ్రమ సంభవించెనా అని ప్రశ్నించాడు. అలాగే రెండో ప్రశ్న ఏంటంటే, ఎవనికైనను సంతోషము కలిగినా, క్వశ్చన్ మార్క్ ఉంది కదా. అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. మనం ఒక మాట చదువుకుందాం. మనకున్నటువంటి సమయ పరిధిని బట్టి ఈ మాట మీకు చెప్తున్నాను. మొదటి విషయం ఏంటంటే, మీలో ఎవనికైనను శ్రమ సంభవించెనా. మరి దానికి ఆన్సర్ ఏం చెప్పాడు? అతడు ప్రార్థన చేయవలెను. ప్రశ్నకు అక్కడ జవాబు ఏముంది? అతడు ప్రార్థన చేయవలెను. దేవుని బిడ్డలారా, శ్రమ సంభవించినప్పుడు సాధారణంగా మనం కృంగిపోవటం, బాధపడిపోవటం, ఆ శ్రమను బట్టి ఇబ్బందుల్లోనికి వెళ్ళి అంటే ఇబ్బందిగా ఫీల్ అవటం, చాలా అసహనము కలిగినట్టుగా మన జీవితాల్లో కొన్నిసార్లు జరుగుతుంది. కృంగిపోవటం జరుగుతుంది, ఒక రకమైనటువంటి ఒత్తిడికి గురైపోవటం జరుగుతుంది. ఏమండి, ఆ శ్రమ వలన రకరకాల ఆలోచనలు కూడా మనకు రావటం, ఏం చేయాలో మరి తెలియని పరిస్థితి, మరి ఒక రకమైన అసహనంగా కనబడేటట్లు కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనకు భక్తుని ద్వారా, యాకోబు భక్తుని ద్వారా దేవుడు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, శ్రమ అనేది సంభవించినప్పుడు సాధారణంగా మనలో కలిగే అనుభవాలు ఇవే. కృంగిపోవటమనో, ఒత్తిడి గురవటమనో, ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఒక రకమైన అసహనం అని ఇవన్నీ వస్తాయి. కానీ మనం కొంచెం ఈ విషయాన్ని ఆలోచిస్తూ వాటన్నిటిని కొంచెం ప్రక్కన పెడుతూ మనం చేయవలసిన ఆ పని చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. ఏమనంటే, అతడు ప్రార్థన చేయవలెను. యాకోబు భక్తుని ద్వారా దేవుడు మన తెలియజేస్తున్న మాట ఏంటి? అతడు ప్రార్థన చేయవలెను. అంటే ఈ శ్రమలో ఉన్నవానికి ప్రార్థన ఏం చేస్తుంది? ఆ స్థితినే మారుస్తుంది. ఆ శ్రమకు తగినటువంటి సహాయాన్ని ఆ ప్రార్థన మనకు అందిస్తుంది. అందుకు ఇక్కడ జవాబు మనకు దొరికింది ఏంటి? ప్రార్థన చేయవలెను. ఏమండి, శ్రమ అనేది కలుగుతుంది ఏదో పరిస్థితుల్లో, ఏదో ఇబ్బందుల్లో, ఏదో రకంగా మనకి ఏదో రూపంలో శ్రమ అనేది కలుగుతుంది. శ్రమ సంభవిస్తూ ఉంటుంది.
కానీ ఆ శ్రమలో మనము ఒత్తిడి గురైపోకుండా, అసహనంగా ఉండకుండా, లేనిపోయిన అనాలోచిత ఆలోచనలోని పడిపోకుండా కొంచెం మనం జాగ్రత్తగా ముందుకు నడిచే రీతిగా ప్రార్థన అనేది మనం చేయగలిగితే ఈ ప్రార్థన మనకి సహాయము, అంటే ఆ శ్రమలో నుండి విడుదల కలిగేటట్టు, ఆ శ్రమకు తగిన సహాయం, ఆ శ్రమ నుండి విడుదల పొందేటట్లు. ఏమండి, ప్రార్థన ఎంత అద్భుతమైన అనుభవం తీసుకొస్తుంది. ఒక రకమైనటువంటి ఒక అంటే ఒక రకమైన అనుభవం మన ఆ సమయాన్ని చూడగలుగుతాం. మీకు ఒక సంగతి చెప్పి ముగిస్తాను. పౌలు భక్తుని జీవితంలో జరిగినటువంటి అనుభవాన్ని కొరింథీ సంఘముతో, అంటే కొరింథీ సంఘాన్ని జరి కొరింథీ సంఘముతో మాట్లాడుతున్న అనుభవం రెండవ పత్రిక, కొరింథీల రెండవ పత్రికలో పౌలు భక్తునికి ఎదురైన శ్రమ గురించి చూడండి. మొదటి అధ్యాయము చూడండి, మొదటి అధ్యాయము ఎలాంటి శ్రమ గురించి మాట్లాడుతున్నాడో చూడండి. ఏడవ వచనం, మీరు శ్రమలలో ఎలాగూ పాలువారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలువారి ఉన్నారని ఎరుగుదుము గనుక మిమ్మల్ని గూర్చిన మా నిరీక్షణ స్థిరమై ఉన్నది అని చెబుతూ ఎనిమిదవ వచనం అంటాడు, సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు. అదేదనగా మేము బ్రతుకుదమని నమ్మకము లేక ఉన్నట్లుగా మా శక్తికి మించి అత్యధిక భారం వలన కృంగిపోతుంది. అంటే ఎలాంటి శ్రమ వచ్చింది, ఇంక మేము బ్రతుకుతాము బ్రతకము అనే పరిస్థితి వచ్చింది. మరి పరిస్థితుల్లో ఆ శ్రమలో నుంచి విడుదల సహాయం ఎలా దొరికిందంటే ప్రార్థనే. చూడండి పదవచనం, ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మల్ని తప్పించెను, ఇక ముందుకును తప్పించెను, మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. అంటే ప్రార్థన ఏం చేసింది? వారికి ఉన్న ఆ శ్రమ, అంటే మరణమే అయిపోతాము, ఇంకా బ్రతకమేమో అనుకునేటువంటి ఒక పరిస్థితిలో నుంచి మేము బ్రతుకుతాము, ఇంకా దేవుని కొరకు జీవిస్తాం అని ఒక నిరీక్షణలోనే తీసుకొచ్చేది. చూసారా, శ్రమ ఎలాంటి పరిస్థితి నుండి, అంటే ఆ శ్రమలో నుంచి ప్రార్థన ఎలాంటి స్థితిలో తీసుకొచ్చేసిందో, మేము బ్రతుకుతాం బ్రతకము ఇంకా ఏమైపోతాము అనుకునే స్థితిలో నుంచి ఇంకానూ మేము బ్రతుకుతాం చూడండి, ముందుకు మమ్మల్ని తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, అందుకే అక్కడ ఆ ప్రశ్నకు సమాధానం ఇచ్చి అతను ప్రార్థించి. కనుక మన శ్రమలు అనేక ఉంటాయి, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, సామాజికంగా రకరకాల ఒత్తిళ్ళు, పరిస్థితులు, శ్రమలకు గురైపోతూ ఉంటారు, సంభవిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం మనకు మనమే ఇబ్బందుల్లో ఫీల్ అయిపోయి, కుటుంబంలో సమస్యలు క్రియేట్ అయిపోయి రకరకాలుగా దాన్ని మనం చేస్తూ ఉంటాం. కాకుండా ప్రార్థన చేస్తే చూడండి, ఆ ప్రార్థన సహాయము ఒక రకమైన అపాయము నుండి నిరీక్షణలోనికి ఎలా తీసుకొచ్చేసిందో. మేము బ్రతుకుతాం బ్రతకమో తెలియదు అనే పరిస్థితులు ఉన్నవారు, అయోమయం ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నవారు చక్కగా దేవుడు విడుదల ఇవ్వటమే కాకుండా నిరీక్షణతో వారు ముందుకు సాగేటట్టు ఆ ప్రార్థన వారిని కాపాడి. ఈరోజు మన జీవితాల్లో ప్రార్థనే మనల్ని ఆ శ్రమ నుంచి విడిపిస్తుంది, సహాయం చేస్తుంది, అద్భుతమైన దీవెనలు ఆ పరిస్థితులన్నీ మార్చేస్తుంది. కనుక అతడు ప్రార్థన చేయవలెను ఎప్పుడు శ్రమ కలిగిన. కనుక ఈ సందేశం వింటున్నారు, ఆలోచించండి. శ్రమలో మనం కృంగిపోవటం సహజమే, ఒత్తిడి గురైపోతాం సహజమే, అసహనం అయిపోతాం రకరకాల. కానీ ప్రార్థన ఇవన్నిటినీ మార్చేయగలుగుతుంది. కనుక అతడు ప్రార్థన చేయవలెను. సందేశం ఉంటున్నవారు ఆలోచించి కొన్ని విషయాలు మనం చేయలేనివి చేయగలిగేటట్లు మళ్ళా దేవుని సహాయం పొందుకుని ముందుకెళ్దాం. దేవుడి అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, సందేశం అందరిలోనూ ఫలింపజేసి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్.